హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ laxmivaram channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా husband బర్త్డే, అర్జున్ రెడ్డి. మా హస్బెండ్కి అసలు సెలబ్రేషన్ చేసుకోవడం ఇష్టం ఉండదు. బట్ నా బలవంతం మీద ఈరోజు బర్త్డే చేయడానికైతే ఒప్పుకున్నారు. సో మార్నింగ్ లేసాను, లేసి ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. మార్నింగ్ లేవగానే ఇంకా దీపం ముట్టించుకొని పూజ చేసుకొని అంతా రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకుని టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చాము. ఇంకా పిల్లలు ఉన్నారు, మా తమ్ముని పిల్లలు, మా చెల్లి కొడుకు వాళ్ళంతా ఉన్నారు. అనుకోకుండా మా సిస్టర్ కూడా వచ్చింది, మా బాబాయ్ వాళ్ళ కూతురు. ఇంకా ఈరోజు మా హస్బెండ్తోనే పూజ చేపించాను నేను. చాలా రోజుల తర్వాత మా husband పూజ చేశాడు. అదేంటంటే ఎప్పుడైనా నేనే చేస్తాను, ఇంకా ఎప్పుడైనా ఒకసారి చేయమని అంటే చేస్తారు. ఇంక ఈరోజు బర్త్డే కదా, నువ్వే పూజ చేసి దీపం ముట్టించి కొబ్బరికాయ కొట్టమని అన్న వల్లే చేశారు. ఇంకా పూజ చేసిన తర్వాత హారతి ఇచ్చారు. హారతి ఇచ్చేసాక అదే కొబ్బరికాయ కొట్టారండి. కొబ్బరికాయ కొట్టినప్పుడు ఎలా అంటే కొంచెం ఎక్కువ భాగం ఒక సైడు, చిన్న భాగం ఒక సైడు పగిలింది. ఇంకా అలా కొట్టినప్పుడు మా husband ఏమన్నారంటే, ఈసారి మనకంతా మంచి జరుగుతుంది, సంథింగ్ అలా పగలడం వల్ల మంచిది అనేసి అన్నాడు. అన్న వల్ల సరే అనేసి నేను కూడా అన్నాను. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టడం జరిగింది. అదే అండి, ఇలా చూడండి, ఇలా ఒక బౌల్ లాగా, ఒక ఏదంటే ఒక గ్లాస్ లాగా పగిలింది. అలా పగిలింది అనేసి చెప్తున్నారు, ఇలా పగిలితే మంచిది అనేసి. నాకు తెలీదు, మా husband చెప్పాడు, నేను ఇంకా సరే అని అన్నాను అంతే. ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత దండం అయితే పెట్టుకున్నారు. దండం పెట్టుకొని మా పూజ అయితే ఇంకా కంప్లీట్ అయింది. పూజ అయిపోయిన తర్వాత మా హస్బెండ్కు మీటింగ్ ఉండి తన ఆఫీస్కి వెళ్ళిపోయారు.
ఏం తింటున్నారు?
ఇంకా నేను పిల్లలకు మ్యాగీ చేశాను. మ్యాగీ చేసేసి వాళ్ళకి పెట్టాను.
నూడిల్స్ తింటున్నారా?
వాళ్ళు మ్యాగీ అయితే చాలా ఇష్టంగా తిన్నారు.
ఏం తింటున్నావు సిరి?
పిల్లలకు మ్యాగీ అంటే చాలా ఇష్టం కదా, సో అందుకనే మ్యాగీ చేశాను. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఇంకా మనం ఫుడ్ ప్రిపేర్ చేయాలి.
నూడిల్స్ మ్యాగీ తింటున్నావా?
ఇంకా వాళ్ళు మా husband వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు అందరు వస్తుంటారు కదా, వాళ్ళ కోసం ఫుడ్ అయితే ప్రిపేర్ చేయమని చెప్పారు.
అవునా? ఎవరు చేసిల్లు? నువ్వు? నేను నీకు అత్తనవుతానా?
సో ఇంకా పిల్లలకి మ్యాగీ పెట్టేసి నేను ఫుడ్ ప్రిపేర్ చేయడానికి ఇంకా వంట రూమ్లోకి అయితే వెళ్ళాను.
పెద్దమ్మ మరక్క.
సో స్నాక్స్ తీసుకొచ్చానండి, పిల్లలు ఉన్నారు కదా, ఇంకా పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో ఏదో ఒకటి ఉండాలి కదా. సో షాప్కి వెళ్ళేసి పిల్లలకు కావాల్సిన స్నాక్స్ అన్నీ తీసుకొని వచ్చాను. స్నాక్స్ తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా వంట రూమ్లోకి వెళ్ళాను. రసం పెట్టానండి, టమాటా రసము, రైస్, చికెన్ తీసుకొచ్చి ఇచ్చారు. సో ఇంకా నిన్ననే బిర్యానీ తిన్నాము, సో అందుకనే బిర్యానీ వద్దనేసి బగారా రైస్ వేసి చికెన్ కర్రీ చేద్దామని అనుకున్నాను. దోశ కోసం రైస్ నానబెట్టుకున్నాను, దోశ పిండి కోసము. అదేనండి, దోశ పిండి కోసం నానబెట్టుకున్నాను. ఇంకా చికెన్ కర్రీ చేయడానికి అన్నీ కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ కూడా పెట్టేశాను. రసంకి టమాటాలు ఉడకబెట్టుకుంటున్నాను. ఇంకా టమాటాలు ఉడికిన తర్వాత రసం చేశాను. ఇదండి, రసం చేసేసి చికెన్ కర్రీ చేశాను. చికెన్ కర్రీ కొంచెం సూప్ లాగా చేశాను. వైట్ రైస్ చేశాను, బగారా రైస్ చేశాను. ఇంకా పిల్లలైతే ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసారు.
ఏం చేస్తున్నారు?
ఇంకా మా husband రాలేదు, నైట్కి వస్తానని చెప్పారు.
ఏమన్నా చికెన్ తింటున్నారా?
ఇంకా పిల్లలకు అన్నం పెట్టేశాను, వాళ్ళు తింటున్నారు.
రాకీ కూడా తింటుందా?
ఇంకా మా రాఖీ కూడా అందరికి పెట్టి నువ్వు నాకు పెట్టలేదా అనేసి అది అలా చూస్తూ ఉంది.
రాకీ నువ్వు కూడా తింటున్నావా రా చికెన్?
దానికి కూడా చికెన్ అంటే చాలా ఇష్టం. సో ఫుల్ వర్షం పడుతుందండి ఈరోజు. అసలు అనుకోకుండా మార్నింగ్ నుంచి ఎండనే పడింది, ఆఫ్టర్నూన్ 4 o'clock నుంచి వెళ్ళి ఫుల్ వర్షం పడింది. అసలు నాన్ స్టాప్గా 4 o'clock నుంచి వెళ్ళి 6, 7 వరకు వర్షం పడుతూనే ఉంది. ఇంకా నేను అనుకున్నాను అసలు ఏంటో ఈరోజు వర్షం పడుతుంది అనేసి, సర్లే అనేసి అలా కూర్చొని ఉన్నాను. హెడేక్ వచ్చిందండి చాలా, పిల్లలతో అరిసి అరిసి హెడేక్ వచ్చిన తర్వాత ఇంకా నేను సరే అనేసి ట్యాబ్లెట్ వేసుకున్నాను. ట్యాబ్లెట్ వేసుకొని కొద్దిసేపు పడుకొని లేచాను. లేచి ఇంకా సరే అనేసి పిల్లలకు టీ అది స్నాక్స్ అది ఇచ్చాను. తిన్నారు, తినేసి ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మా husband వచ్చిండు. వచ్చేసి ఇంకా తను ఫ్రెష్ అప్ అయ్యిండు. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా వద్దులే అని అన్నారు. బట్ అందరు వచ్చిన తర్వాత కేక్ కట్ చేయకపోతే బాగోదు కదా, సో అందుకనే ఇంకా కట్ చేయమని అన్న వాళ్ళే కట్ చేస్తా అనేసి ఒప్పుకున్నారు. అదేంటంటే క్యాండిల్ తీసుకొచ్చారండి, అది ఎందుకో వెలగలేదు.
ఎందుకో తెలియదు, నేను మార్నింగ్ నుంచి వెళ్ళి అనుకున్నాను ఈరోజు క్యాండిల్స్ అస్సలు వెలిగించొద్దు, క్యాండిల్స్ వెలిగించకుండా కేక్ కట్ చేయాలి అనుకున్నాను. బట్ అది అన్ఎక్స్పెక్టెడ్గా అసలు ఆ క్యాండిల్ కూడా వెలగలేదండి. అసలు నేను అనుకున్నాను మార్నింగ్ నేను అలా అనుకున్నాను కదా, అందుకని ఇది వెలగలేదు కావచ్చు అనుకున్నాము. మా husband నేను ట్రై చేసాం కానీ అది వెలగలేదు. సరే అనేసి తీసి పక్కన పెట్టేసాము. పక్కన పెట్టేసి ఇంకా కేక్ అయితే కట్ చేసాము. కేక్ కట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా పిల్లలు అందరూ వెయిట్ చేస్తున్నారు. అప్పటికే 8:30 అయిపోయింది. ఇంకా రావట్లేదు మామయ్య, ఇంకా రావట్లేదు పెద్దనాన్న, ఇంకా రావట్లేదని పిల్లలు అల్లరి చేస్తున్నారు. సో ఇంకా వచ్చిన తర్వాత రాగాలనే స్టార్ట్ చేశాను. ఇంకా చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ అన్నీ తీసుకొచ్చేసి ఇంకా పెట్టాను. సరే అనేసి ఇంకా అది వెలగలేదని పక్కన పెట్టేసాము. కేక్ అయితే కట్ చేసాము. మా హస్బెండ్తో కేక్ కట్ చేపించి ఇంకా తనకైతే మా husband తన బర్త్డే అయితే తను నాకు తినిపిస్తున్నాడు. వద్దు అని అంటే లేదు అనేసి ఇంకా నేను మా హస్బెండ్కి పెట్టాను. తర్వాత నాకు పెట్టారు. అదండి, ఇంకా అలా కేక్ కట్ చేయడం అయితే జరిగింది. వద్దు వద్దు అని అన్నారు. బట్ బర్త్డే కదా కొంచెమన్నా రాసుకో అనేసి అలా కొంచెం టచ్ చేశాను. ఇంకా వద్దనేసి తుడిచేసుకున్నాడు. మా బాబాయ్ కూతురండి, తను కూడా అనుకోకుండా వచ్చింది ఇంటికి. ఇంకా తను కూడా కేక్ పెట్టేసింది. ఇదండి. ఇలా అయితే మా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. ఇంకా అందరూ ఒక్కొక్కరు వస్తున్నారు. వచ్చేసి వాళ్ళ హస్బెండ్కి అయితే కేక్ తినిపించారు. పోయిన సంవత్సరం బర్త్డేకి మా బాబాయ్ గారు వచ్చారండి. మా బాబాయ్ గారు వచ్చారు. సో తనకేంటంటే హెల్త్ ప్రాబ్లం లేక లాస్ట్ ఇయర్ ఇంకా చనిపోయారు. నాకు అదే గుర్తొచ్చింది, ఈ టైంకి మా బాబాయ్ ఉన్నారు కదా పాపం అనుకున్నాను. ఒకసారి గుర్తొచ్చింది, బాధ అనిపించింది. సో అదొకటండి, అది సాడ్. ఇంకా పిల్లలు వచ్చారండి. పిల్లలు కూడా ఇంకా మా హస్బెండ్కి తినిపించారు. పిల్లలకి అదొక సరదా అండి. కేక్ బర్త్డే అంటే, బర్త్డే సెలబ్రేషన్స్ అంటే పిల్లలతోనేనండి. వాళ్ళ అల్లరి వాళ్ళు అంతా కదా. ఇంకా కేక్ అయితే కట్ చేయడం అయిపోయింది. ఇంకా అందరికీ కేక్ పెడదామనేసి రెడీ చేస్తున్నాను. సుబ్బారెడ్డి మా ఆయన తమ్ముళ్ళలాగా ఇంకా అన్నీ చూసుకుంటూ ఉంటాడు.
<laughs> వదిన రాసింది కదా, నేను కూడా రాస్తా అన్నావా కొంచెము అనేసి రాసేసాడు. అలా మళ్ళీ తుడిచేసుకుంటున్నాడు. ఎవరు పుట్టినప్పుడు అస్సలు ఉంచుకోడు, తుడిచేసుకుంటూ ఉంటాడు. ఇంకా అందరం ఫోటోలు అయితే దిగాము. అందరం ఫొటోస్ దిగేసి చాలా మరీ గ్రాండ్గా కాదండి, సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. ఎందుకంటే ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఉండి ఒక సంవత్సరం చేయకపోతే అదోలా ఉంటుంది కదా, అందుకనే ఏదో సింపుల్గా అలా చేసేసుకున్నాము. ఇష్టం లేకపోయినా కూడా నేను నా బలవంతం మీద అయితే చేశారు. ఇంకా పిల్లలు అందరం కలిసి ఫోటో అయితే దిగాము. ఇంకా ఫోటో సెక్షన్ అయితే జరుగుతుంది. ఇంక ఇంటి దగ్గర పిల్లలు అందరం వచ్చేసి ఫోటో దిగాము. ఫోటో దిగిన వెంటనే మా husband వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాడు. ఇద్దరం ఫొటోస్ దిగుదాము అనేసి చూస్తే అస్సలు ఉండలేదు. ఒక కేక్ అయితే కట్ చేశాడు, ఇంకో కేక్ కట్ చేయలేదు. మళ్ళీ వెళ్ళిపోతుంటే ఇది కట్ చేయవా అన్న వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చిన తర్వాత ఇంకా కట్ చేశాడు. అది కూడా కట్ చేసేసి నాకే పెడుతున్నారండి తినమని. ఇప్పటికే చాలా లావు అయిపోతున్నా అంటే నాకే పెట్టేస్తున్నాడు. అదండి. ఇంకా ఇంకా పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు మాకు కేక్ పెడతారా అనేసి. వాళ్ళ ఆనందం చూడాలి. కేక్ కట్ చేసేది అయిపోయింది, ఇంకా మేము తినాలి అనేసి రెడీ కూర్చొని ఉన్నారు. అందరికీ కేక్ అయితే ఇచ్చామండి. ఇంకా పిల్లలందరూ కేక్ తింటున్నారు. ఇంకా అందరికీ చాక్లెట్ అని కేక్, కూల్ డ్రింక్ అయితే ఇచ్చాను. ఇచ్చేసి ఇంకా అందరూ తిన్న తర్వాత ఇంకా భోజనాలకు రెడీ చేయాలి కదా, ఇంకా భోజనాలు కూడా రెడీ చేస్తున్నాను. మా సత్తమ్మ ఆంటీ కూడా ఇచ్చాను. <laughs> చాలా జాలీగా ఉంటుందండి. మరాకి చూస్తుంది, అందరికీ పెడుతుంది మా మమ్మీ, నాకైతే పెట్టట్లేదు అనేసి అది చూసి చూసి వెళ్ళిపోతుందండి. ఇదండి. ఇంకా అందరూ పిల్లలందరూ తినేశారు. తినేసి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తున్నారు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే భోజనాలకు రెడీ అవ్వాలి. ఇంకా అన్నీ కింద పెట్టుకొని ఇంకా పిల్లలకు భోజనాలు పెడదామనేసి ఇంకా స్టార్ట్ చేసాము. అదండి ఫ్రెండ్స్ ఈరోజు మా husband బర్త్డే పార్టీ. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏం చేస్తున్నారు?
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చాయ్ తాగుతున్నావా? ఏం వేసుకొని తాగుతున్నావు?
Bye friends.
మ్యారీగోల్డా చూపెట్టు. నువ్వేం తింటున్నావు?
Good day. Good day.
ఏ గుడ్డి, నువ్వేం తింటున్నావు?
Good day.